ప్రభుత్వం వర్గీ వర్గీకరణ మీద ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్తున్నారు. ఒకవేళ నిజంగా ఆర్డినెన్స్ తీసుకొస్తే దాని మీద మేము కోర్టుకు వెళ్ళి ఖచ్చితంగా స్టే తెస్తాం. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఇచ్చిన ఐదు వందల అరవై ఐదు పేజీల్లో కూడా ఎక్కడ కూడా మీరు వర్గీకరణ చేయండి అని చెప్పాల, చేసుకోవచ్చు అన్నది. అంటే ఏ రకంగా మీ దగ్గర జనాభా సెన్సెస్ కానీ, షెడ్యూల్ కులాలకు సంబంధించిన వారి యొక్క ఆర్థిక సామాజిక పరిస్థితులు, వాళ్ళ సోషల్ స్టేటస్, ఫైనాన్షియల్ స్టేటస్, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ స్టేటస్, ఇవన్నీ ఇవన్నీ సెన్సెస్ మీ దగ్గర ఉన్న పరిస్థితుల్లో మీరు ఆ ప్రయత్నం చేయొచ్చు అని చెప్పింది. కాబట్టి అంత ఈజీగా మేము ఆర్డినెన్స్ తెస్తామంటే దాన్ని మేము సవాల్ చేస్తాం ఆర్డినెన్స్ని, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. కాబట్టి ఒక ప్రజా ఉద్యమాన్ని కూడా దీంట్లో తీసుకురావాలి. వర్గీకరణ అనేది మాలల మాదిగల సమస్య కాదు, ఇది యావత్తు దళితుల భవిష్యత్తు సంబంధించిన సమస్యను మేము ప్రకటిస్తున్నాం. కాబట్టి ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా ఎస్సీ సంఘాలతో పాటు ఎస్టీ సంఘాలతో పాటు దళిత పార్టీలను అందరినీ కూడగట్టుకొని sc st వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిగా రేపు కార్యాచరణ ప్రకటిస్తున్నాం. అందులో భాగంగా రేపు సెప్టెంబర్ రెండో తారీఖుని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన ప్రదర్శనలో సంబంధించిన అధికారి వారికి వినతిపత్రం ఇవ్వాలనేది మేము సమావేశం తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ పదకొండో తారీఖున రెండు రాష్ట్రాల్లో ఉన్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, ప్రజాప్రతినిధులు, అది ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లు, కాబట్టి ఈ ఈ విధమైన అన్ని ప్రజాప్రతినిధుల అధికార ప్రతిపక్ష పార్టీ ప్రజాప్రతినిధుల ఇళ్ల దగ్గర లేదా వారి క్యాంప్ ఆఫీసుల దగ్గర నిరసన ఆందోళన చేయాలని, ఈ వర్గీకరణ ప్రయత్నాలు విరమించుకోవాలని ఒక వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ పదకొండుని ఈ కార్యక్రమం ఉంది. ఇక సెప్టెంబర్ పదహారో తారీఖుని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలని, కలెక్టర్ గారికి వినతిపత్రాలు ఇవ్వాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇక సెప్టెంబర్ ఇరవై ఏడు నెలాఖరులో చెలో హైదరాబాద్, మరి సచివాలయాన్ని ముట్టడించాలి, సచివాలయం ముందు మరి వర్గీకరణ అంతం దళితుల పంతం నినాదంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం ఎదుట, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని ఎదుట పెద్ద ఎత్తున సచివాలయాల ముందు నిరసన ఆందోళన, అవసరమైతే ముట్టడి కార్యక్రమాలు కూడా నిర్వహించాలని తీర్మానం చేయడం జరిగింది. ఈ నాలుగు పోరాట కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఈ ఆల్రెడీ ఈ sc st వర్గీకరణ పోరాట సమితిలో వివిధ రాజకీయ పార్టీలు ప్రతినిధులు ఉన్నారు, వివిధ సంఘాలు ఉన్నాయి. ఎంఆర్పిఎస్ వారు చెప్పేదంతా అబద్ధం, అది గోబెల్ ప్రచారం, అది దానికి వాళ్ళు చెప్తున్న దానికి శాస్త్రీయ లెక్కలు లేవు. కానీ ప్రధానమంత్రి స్థాయిలో ఈ దేశంలో మొత్తం పాలక మనువాద పార్టీలు వాళ్ళు ఎప్పుడు బట్టో చూస్తున్నారు, షెడ్యూల్ కులాల వాళ్ళని, తెగల వాళ్ళని, దళితులు ఎట్లా దెబ్బతీయాలి, వీళ్ళు ఎట్లా విచ్ఛిన్నం చేయాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ బంద్ ఈ బంద్ పట్ల స్పందన వచ్చింది. అయితే ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలి, ఇది అంతం కాదు ఆరంభం మాత్రమే అనే ఉద్దేశంతో సరే ఇప్పటికే వర్గీకరణకు వ్యతిరేకంగా కొన్ని మాల సంఘాల సోదరులంతా ఆందోళన చేస్తున్నారు, మంచిదే. అయితే ఇది కేవలం వర్గీకరణ అనేది మాల మాదిగల సమస్య కాదు, యావత్తు షెడ్యూల్ కులాల సంబంధించిన పంతొమ్మిది వందల యాభైలో భారత రాష్ట్రపతి గారు ఉత్తర్వులు జారీ చేసిన జాబితాలో ఉన్న దాదాపు పన్నెండు వందల కులాల సమస్య, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో యాభై తొమ్మిది కులాల సమస్య. ఇది మాల సమస్య కాదు. కాబట్టి వర్గీకరణ అనేది మొత్తం దళిత కులాలకు సంబంధించిన భవిష్యత్తు సంబంధించిన సమస్య మీద కేవలం మాల సంఘాలు లేదంటే మాదిగ సంఘాలే కొట్లాట కాకుండా దీని మీద పెద్ద ఎత్తున అసలు వర్గీకరణ వల్ల జరుగుతున్న నష్టము, వర్గీకరణ వల్ల యావత్తు దళిత ప్రజల యొక్క భవిష్యత్తును దెబ్బతీసే విధంగా ఉన్నది. కాబట్టి దీని మీద విస్తృతమైన ఒక పెద్ద పోరాటాన్ని నిర్మించే లక్ష్యంతో దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో వివిధ దళిత రాజకీయ పార్టీలు అంటే బీఎస్పీ కానీ, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కానీ, లోక్ జనశక్తి పార్టీ కానీ, అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ కానీ, వీసీకే పార్టీ కానీ, ఆజాద్ సమాజ్ పార్టీ లాంటి దళిత పార్టీలు కొంతమందికి పార్లమెంట్లో ఎంపీలు ప్రాతినిధ్యం ఉంది. చట్టసభల్లో ప్రాతినిధ్యం లేని పార్టీలు కూడా దాదాపు గ్లోబల్ రిపబ్లికన్ పార్టీ వంటి ఈ దాదాపు తొమ్మిది దళితుల నాయకత్వంలో ఉన్న రాజకీయ పార్టీలు భారతదేశంలో పనిచేస్తున్నాయి. ఈ తొమ్మిది దళిత పార్టీల్ని నవ దళిత పార్టీలు ఆధ్వర్యంలో కాకుండా కొన్ని మాల సంఘాలు, నేతకాని సంఘాలు, అలాగే బేగర సంఘాలు, మాటిటి సంఘాలు, దాసర కుల సంఘాలు.